వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా అలాగే పాకిస్తాన్ మీడియా రెండు ఒకటేనండి. వీళ్ళిద్దరికీ పెద్ద తేడా ఏమి ఉండదు. ఎందుకంటే వాళ్ళకి దాని ద్వారా ఎంత డ్యామేజ్ అయినా రానివ్వండి, కేవలం తమకు పార్టీకి ఎంతవరకు లబ్ధి చేకూరింది అనేటువంటి దాన్ని మాత్రమే వాళ్ళు ప్రమోట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. అసలు పాకిస్తాన్ మీడియాతో ఎందుకు పోల్చాము వైసీపీ సోషల్ మీడియా అని అంటే మీ అందరికీ కూడా తెలిసిన విషయం. మొన్న జరిగినటువంటి యుద్ధం, పహల్గామా దాడి తర్వాత భారత్ సాగించినటువంటి యుద్ధంతో పాక్ అతలాకుతలం అయిపోయింది. అలాగే బెల్చిస్తాన్ ఆర్మీ లిబరేషన్ వాళ్ళు, అంటే సొంత స్టేట్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా దాడి చేయడంతో అసలు పాకిస్తాన్కి దిక్కుతోచని పరిస్థితుల్లో, అదే సేమ్ టైం పాకిస్తాన్ ఆర్మీ కూడా ఏదైతే అక్కడ ఉన్నటువంటి ప్రధాని మీద దాడి చేయాలి, వాడిని లేపేయాలి అనేటువంటి నిర్ణయం తీసుకొని వాళ్ళు ఒక రకమైన వ్యూహరచనలు వేస్తుంటారు. దాన్ని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ రావడంతో ఆయన కనిపించకుండా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. సరే, ఎట్లాగో పాకిస్తాన్ నిన్ను భారత్ మీద దాడి చేయకపోతే కనీసం పరువు పోయిద్దని చెప్పేసి ఒక టర్కీ దగ్గర పోయి కాళ్ళు వేళ్ళు పడి తాకట్టు పెట్టి అది బతిమలాడుకొని ఏదో వాళ్ళకు ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టుకొని ఒక నలభై ఆరు ఎన్నో మిషన్స్ తీసుకొచ్చి భారత్ మీద ప్రయోగించారు. అది కాస్త ఎస్ ఫోర్ హండ్రెడ్ అనే రష్యా మన మిత్రదేశం ఇచ్చినటువంటి ఒక క్షిపణితోటి వాటిని అసలు భూమండలానికి తాకకుండానే గాల్లోనే పేల్చేసింది మన భారత్ ఆర్మీ. సో మొత్తం మీద ఈ యుద్ధం ఎఫెక్ట్ అనేది పాకిస్తాన్లో చాలా స్పష్టంగా కనిపించింది. నిత్యావసర ధరలు పెరిగిపోయాయి, పెట్రోల్ రేట్లు పెరిగిపోయాయి, బ్యాంకుల దగ్గర క్యూ లైన్ నిలబడ్డారు, ఇవన్నీ చాలా జరిగిపోయినాయి. అయినా పాకిస్తాన్ మేము యుద్ధంలో విజయం సాధించాం, మేము యుద్ధంలో విజయం సాధించామని చెప్పి, అంటే దాని పెయిన్ వాళ్ళు అనుభవించారు. యావత్ ప్రపంచం అంతా కూడా దాని తాలూకా డ్యామేజ్ని చూసేశాయి. ప్రపంచం అంతా కూడా పాకిస్తాన్ని గాండ్రించి మొహం మీద ఊసేశారు. అరే మీరు పిల్ల బచ్చాగాళ్ళు భారత్తో పెట్టుకుంటే ఏదో ఆ ఉగ్రవాదులను దుడిదారులో పంపించేసి ఆ భారత్ మీద దాడి చేసి, అది కూడా భారత్ తన ఆత్మరక్షణ కోసమే దాడులు చేస్తుంది తప్పనిచ్చి తను ప్రపంచంలోనే ఒక మహత్కరమైనటువంటి శక్తివంతమైన దేశంగా ప్రూవ్ చేసుకోవాలని కానీ అనుకుంటే పాకిస్తాన్ అనేది ప్రపంచ పటంలో ఉండదు, లేపి అవతల పడేస్తారా అని చెప్తే, లేదు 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 పాకిస్తాన్ మేమే యుద్ధం చేసాం, భారత్ మీద యుద్ధం చేసేసాం, మేము గెలిచేసాం, మా దెబ్బకి భారత్ భయపడిపోయింది అంటే నీకు నీకు చనిపోయినటువంటి వాళ్ళు ఎంతమంది, నా చనిపోయినటువంటి ఉగ్రవాదులు ఎంతమంది, కానీ భారత్లో చనిపోయినటువంటి జవాన్లు ఎంతమంది, ఎంతమంది చనిపోయినంత స్పష్టంగా భారత మీడియా చూపిస్తుంది. అంటే అంత పెద్ద దాడిలో కూడా భారతదేశం తరపున ఒక ఐదుగురు ఆరుగురు జవాన్లు చనిపోయారు. ఆ క్లియర్గా పిక్చర్స్ పలానా పలానా స్టేట్కి సంబంధించిన వ్యక్తులను కూడా చూపిస్తుంది. కానీ పాకిస్తాన్ అది ఎక్కడ చేయట్లా. ఎంతమంది ఉగ్రవాదులు చనిపోయారో తెలియదు, ఎంతమంది ఏ ఉగ్రవాదులకు సేవలు అందిస్తున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ శిబిరాల్లో ఉండి చనిపోయారో తెలియదు, వాళ్ళ సైన్యం ఎంత చనిపోయిందో తెలియదు, అసలు ఆస్తి నష్టాలు ఎంతో తెలియదు, అసలు వాళ్ళ పాకిస్తాన్ ఎయిర్పోర్ట్ బేసులు దెబ్బతినిపోయాయి. ఇవన్నీ కవర్ చేసుకొని మేము భారత్ మీద యుద్ధం చేసి పాకిస్తాన్ ఇంత దారుణమైన పరిస్థితి, చాలా వరస్ట్ సిచ్యువేషన్ని ఫేస్ చేసింది. చైనా చేతులు ఎత్తేసింది, అన్నీ కనపడ్డాయి. అయినా కూడా పాకిస్తాన్ ఇప్పుడు సోషల్ మీడియా ఎవడో ఇమ్రాన్ ఖాన్ ఎవడో బయటకు వచ్చేసి ఏ మా దెబ్బకి భారత్ కోన విలవిల్లాడిపోయింది, అయ్యో డైలాగ్ బిల్డప్ కొట్టుకుంది. సేమ్ అదే సిచ్యువేషన్ ఆంధ్రప్రదేశ్లో వైసీపీ కూడా ఉంది. ఏంటయ్యానంటే ఇవాళ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రభంజనం సృష్టించిన రోజు అంటే ఈరోజు. సో దాని మీద ఏంది ఒక చరిత్ర సృష్టించిన రోజు ఇది. కడప పులివెందుల ఉప ఎన్నికల్లో ఢిల్లీ పీఠం దద్దరిల్లిన రోజు. ఐదు లక్షల నలభై ఐదు వేల ఆరు వందల డెబ్బై రెండు ఓట్ల ఎంపీ మెజార్టీ, ఎనభై ఒక్క వెయ్యి మూడు వందల డెబ్బై మూడు ఓట్ల పులివెందుల ఎమ్మెల్యే మెజార్టీ అని కాలర్ ఎగరేసిన రోజులు ఇది అని చెప్పేసి వాళ్ళు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. ఓకే, వెరీ గుడ్, బాగుంది. అదే పులివెందుల ఎమ్మెల్యేగా గెలిచినటువంటి విజయమ్మ గారు విశాఖపట్నంలో ఎంపీగా పోటీ చేస్తే ఒక ఊరు పేరు లేనటువంటి ఒక కంభంపాటి హరిబాబు అనే చేతిలో రెండు లక్షల ఓట్ల మెజార్టీతోటి ఓడిపోయింది. పాపం బెప్పంగాళ్ళు ఇది చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అట్లాగే నూట యాభై ఒక్క సీట్లతోటి దేశ చరిత్రలోనే అతి తక్కువ టైంలో ఎమ్మెల్యేగా అంటే తిరుగులేని ఆధిక్యంతో ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఐదు సంవత్సరాల్లోకి వచ్చేసరికి కేవలం పదకొండు సీట్లకే పరిమితమయ్యి, లేదు లేదు నేను బాగానే పర్ఫార్మెన్స్ చేశాను, ఈవీఎంల ఎఫెక్ట్ తోటి నేను ఓడిపోయాను, ఈవీఎంలు కానీ లేకపోయినట్టయితే నేను ఇరగదీశాను అనేవాడే. అదే చిన్న విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ రోజు ఈవీఎంలు అనేవి మరి మనోడికి ఆ రోజు కూడా ఈవీఎంలు ఉన్నాయి కదా, మరి ఆ రోజు ఎందుకు ఆ పదాన్ని వాడలేదంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి అవసరం. జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క సీట్లు తెచ్చుకున్నాడంటే jagan స్టామినా, jagan బొమ్మ ప్రజలకు చూపించాలి. ఈరోజు కూటమికి నూట అరవై నాలుగు వస్తుందంటే jagan వైఫల్యం మాత్రం ప్రజలకు చెప్పకూడదు, చెప్తే జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ పొలిటికల్ లైఫ్ ఉండదు అనేటువంటిది. అందుకని చెప్పేసి లేదు లేదు ఈవీఎంల ఎఫెక్ట్ వల్ల. మరి ఆ రోజు నూట యాభై ఒక్క సీట్లు మీకు వచ్చినప్పుడు ఈవీఎంల ఎఫెక్ట్ చూపించలేదా, ఈవీఎంలు పనిచేయలేదా అని అంటే లేదు లేదు అలాంటిదేం కుదరదు అని. అంటే జగన్మోహన్ రెడ్డి ఎంత పొలిటికల్ డ్యామేజ్ అయ్యి గ్రౌండ్ లెవెల్లో పడిపోయినా పాకిస్తాన్ ఏ విధంగా అయితే మేము ఇండియా మీద గెలిచామని చెప్పేసి ఆ ర్యాలీలు నిర్వహించుకుంటున్నారు, ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఘోర పరాజయం చెంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు నువ్వు పరిపాలనకు పనికిరావు, నీకున్న ఆంధ్ర రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, ప్రజలు తినటానికి తిండి లేక అల్లాడిపోతున్నారు, నీలాంటి వ్యక్తి కూడా అభివృద్ధి నాశనం అయిపోయింది, రాజధాని లేని రాష్ట్రం తయారైందని చెప్పి ప్రజలు నిర్ణయం తీసుకున్నా కూడా ఈ వైఎస్ఆర్సీపీ పేటీఎం గాళ్ళకి, ఈ పేటీఎం బెప్పం గాళ్ళకి ఇంకా సిగ్గురాల, ఇంకా గ్రౌండ్ లెవెల్ రియాలిటీ తెలియలా, ఆయన ఏదో ఇంకా హైప్ చేసి సోషల్ మీడియాలో అంటే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఆయనకి ఏదో జేజేలు కొడితే మనకి పేటిఎంలో పేమెంట్ పడుతుందనే ఉద్దేశంతో మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి సక్సెస్ ఎంత హై లెవెల్లో ఉందో ఫెయిల్యూర్స్ కూడా అంతే దారుణమైన స్థాయిలో పడిపోయింది. ఎందుకంటే నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్ల పరిపాలన అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఎంత దరిద్రమైనటువంటి పరిపాలన చేస్తే, ఎంత నీచమైనటువంటి పరిపాలన చేస్తే, ప్రజలు ఎంత దారుణంగా మిమ్మల్ని అసహించుకుంటే ఆ ఆ పదకొండు సీట్లు వస్తాయి అనేది మీరు ఎప్పుడైతే రివైజ్ చేసుకోగలుగుతారో ఇంకొకసారి సోషల్ మీడియాలో ఈ డప్పు కొట్టే మాటలు, ఈ తొడలు కొట్టే మాటలు మనం మాట్లాడుకోలేము. మీరు తండ్రిని అధికారాన్ని అడ్డం పెట్టుకున్నారు, కోడికత్తి, బాబాయ్ హత్య, ఇన్ని అడ్డం పెట్టుకొని ప్రజల్లోకి వెళ్ళి మీరు మాట్లాడి ఓట్లు తెచ్చుకొని ప్రజలకు అలివిగాని హామీలు ఇచ్చి ముద్దులు పెట్టారు. ఇవాళ మీరు ఓడిపోయేసరికి ఆ ఓటమిని ఒప్పుకొని చేతకాక ఈవీఎంల ఎఫెక్ట్తో ఓడిపోయినని చెప్తున్నారు. అంటే ప్రజాస్వామ్యాన్ని గౌరవించడం చేతకానటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇలా వైసీపీ సోషల్ మీడియాకి నేను చెప్పేది ఏంటంటే, మీరు జాకీ లేసి jagan పైకి లేపినా ప్రజల్లో jagan మీద ఉన్న అభిప్రాయం మారదు. jagan ఎంత పీక్ స్టేజ్లోకి వెళ్ళిపోయాడో తక్కువ టైంలో అంతకంటే దారుణమైనటువంటి అధ పాతాళానికి వెళ్ళిపోయింది వైసీపీ పార్టీ. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్లు వెళ్తే మేము వంద సీట్లు వస్తాయి, నూట ముప్పై సీట్లు వస్తాయి, ప్రజల మైండ్ సెట్ మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు కాదు కనుక జగన్మోహన్ రెడ్డి ముక్కు నేలకు రాసి ఊరు వాడ తల్లులు చెల్లులు ఆడపిల్లలు గడ్డాలు పట్టుకొని బతిలాడినా కూడా ఈసారి పదకొండుకి ఇంకా రెండు సీట్లు తక్కువే కానీ పెరిగే ఛాన్సెస్ అయితే ఆంధ్ర రాష్ట్రంలో లేదు అనేది వందకి వంద శాతం నిజం.